పర్యాటకులపై ఉగ్రవాదులు దాడులు నిరసిస్తూ వైఎస్ఆర్సిపి నిరసన ర్యాలీ. రావులపాలెం, మంగళవారం కాశ్మీర్లో పర్యటకులపై ఉగ్రవాదులు దాడి చేయడంపై 28 మంది మరణించిన సంగతి విదితమే. అయితే దీనిపై వైఎస్ఆర్సిపి రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపుమేరకు బుధవారం సాయంత్రం కోనసీమ ముఖద్వారం అయిన రావులపాలెంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గి రెడ్డి ఆధ్వర్యంలో కొవ్వొత్తులు వెలిగించి మృతులకు ఆత్మశాంతి కలగాలని, ఉగ్రవాదుల్ని కఠినంగా శిక్షించాలని నిరసన ర్యాలీ చేశారు. కొద్దిసేపు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు గొల్లపల్లి డేవిడ్రాజు, కర్రి నాగిరెడ్డి, కప్పల శ్రీధర్, కర్రి అశోక్ రెడ్డి, తమ్మన శ్రీనివాస్, దొమ్మేటి అర్జున్ రావు, మార్గన గంగాధర్, సాకా ప్రసన్న కుమార్, నెల్లి లక్ష్మీపతి, నాగ మోహన్ రెడ్డి, ఆదిత్య రెడ్డి, సభ్యత మోహన్ రావు, కోనాల రాజు, బొక్క ప్రసాద్, గంధం అన్నవరం తదితరులు పాల్గొన్నారు.
కాశ్మీర్ యాత్రికులు, కాశ్మీర్ యాత్రికులకి, కాశ్మీర్ యాత్రికులకి నశించాలి, నశించాలి, నశించాలి. కాశ్మీర్ యాత్రికులు, కాశ్మీర్ యాత్రికులకి, కాశ్మీర్ యాత్రికులకి, కాశ్మీర్ యాత్రికులకి, కాశ్మీర్ యాత్రికులకి.
బాబా, అక్కడ వెహికల్స్ ఆపమ్మ.
వెనక్కుండండి మీరు, రాజు గారు. వెనక్కుండాలి.
భారతదేశంలో మరి స్విట్జర్లాండ్గా మనం పేరు పొందినటువంటి కాశ్మీర్లో సుమారు 28 మంది యాత్రికుల్ని, టూరిస్టుల్ని మరి ఎవరైతే ఉగ్రవాదులు మట్టుపెట్టారో వారి యొక్క దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ఖండిస్తూ వారందరి యొక్క ఆత్మలకి శాంతి చేకూరాలని కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా మనందరికీ మరి మానవత్వం మర్చిపోయినటువంటి రోజు, ముఖ్యంగా మన దేశంలో కానీ కాశ్మీర్లో కానీ ఎప్పుడూ జరగనటువంటి సంఘటన. సుమారు 28 మంది యాత్రికులు మరి ఏదైతే నూతనంగా పెళ్ళైనటువంటి వధువరులతో సైతం కాశ్మీర్ వెళ్లి అక్కడ అందాల్ని తిలకించడం కోసం మరి ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు చెప్పకుండా హఠాత్తున మరి దాడి చేసి ఎవరైతే నూతన వధువరుల్లో వధువును సైతం మట్టుబెట్టినటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మన భారతదేశంలో ముఖ్యంగా కాశ్మీర్లో మనం చవి చూసాం. మరి ముఖ్యంగా ఎవరైతే ఆ నూతన వధువరులు మరి వారు కూడా ఒక చోట ఉండి ప్రకృతిని ఉన్నటువంటి అందాల్ని ఆస్వాదిస్తున్నటువంటి సమయంలో కనీసం మరి ఎవరైతే ఉగ్రవాదులు లష్కర్ తోయిబా ఉన్నారో వారు మరి ముప్పెట దాడి చేసి మరి తుపాకీ గుళ్ళ వర్షం కురిపించి అక్కడున్నటువంటి మరి భర్తని మరి చంపేసినటువంటి వైను. అలాగే 28 మంది చనిపోతే అందులో ఇద్దరు మరి విదేశీయులు, మిగిలిన 26 మంది కూడా కొంతమంది భర్తల్ని కోల్పోతే మరి కొంతమంది మరి వారికి ఉన్న తల్లిదండ్రులు కోల్పోయినటువంటి చిన్నారుల యొక్క ఆర్తనాదాలతో మరి కాశ్మీర్ మరొకసారి రక్తసిక్తం అయిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇటువంటి అమానవీయ కార్యక్రమాలు ఏదైతే లష్కర్ తోయిబా లాంటి ఉగ్రవాద సంస్థలు ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మరి మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించారు. మరి అటువంటి వారిని మరి కోకటి వేళతో పెకలించాలని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మొత్తం అందరూ కూడా ఓ చోట ఏకమై మరి వాళ్ళకి నివాళులర్పించే కార్యక్రమం చేయడమే కాకుండా ఇటువంటి ఉగ్ర మూకల్ని మట్టు పెట్టాలని చెప్పి మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఆదేశాలని దృష్టిలో ఉంచుకుని ఈ కార్యక్రమాన్ని ఒక కొవ్వొత్తుల ర్యాలీ చేస్తూ వారి కుటుంబీకులందరికీ కూడా మా సానుభూతిని వ్యక్తపరుస్తూ ఉన్నాం. అలాగే రాబోయేటువంటి కాలంలో ఎటువంటి దుశ్చర్యలు పాల్పడేటువంటి వారిని మరి ఇమీడియట్ గా మరి కేంద్ర ప్రభుత్వం కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మరి మనవి చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటి దురదృష్టమైనటువంటి మరి సంఘటన ముఖ్యంగా మన భారతీయులందరం కూడా మరి బాధపడాల్సినటువంటి పరిస్థితి, మన సానుభూతిని వ్యక్తపరచాల్సినటువంటి సందర్భం. 28 మంది అంటే గతంలో మరి కాశ్మీర్లో కూడా 28 మందిని ఒకేసారి ఈ రకంగా మరి చేసినటువంటి దాఖలాలు లేవు. మొట్టమొదటిసారి ఇటువంటి కార్యక్రమం జరిగింది. అది కూడా యాత్రికుల మీద. యాత్రికుల మీద గతంలో ఈ రకమైన దాడులు జరగలేదు. కానీ మరి ఏదైతే మానవత్వం కోల్పోయినటువంటి ముష్కరులు ఈ రోజు ఈ రకమైనటువంటి పాశవికమైనటువంటి చర్యకి వారి ఒడిగట్టి ఈ రోజు 28 మంది అసూలు బారడమే కాకుండా 20 మంది గాయాల పాలై అక్కడి నుంచి ఆర్తనాదాలతో మరి పక్క ఉన్నటువంటి ప్రాంతాలకు పరుగులు తీసినటువంటి సందర్భం. కాబట్టి మొత్తం యావత్ మానవత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఇటువంటి దుశ్చర్యల్ని ఖండించాలి, వైఎస్ఆర్ సంఘీభావాన్ని ప్రకటించాలి. తద్వారా కేంద్ర ప్రభుత్వం దీని మీద మరి కఠినమైన చర్యలు తీసుకుని మరి ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా తగిన శాస్తి బుద్ధి కూడా ఈ ఉగ్రమూకలకు చెప్పాలని మరి మానవీయ కోణంలో ఆ కుటుంబాలందరికీ కూడా మా యొక్క సానుభూతిని వ్యక్తపరచడమే కాకుండా ఎవరైతే చనిపోయారో వారందరికీ కూడా మరి మా అందరి యొక్క సానుభూతిని వ్యక్తపరుస్తూ మరి ఈ రోజు రావులపాలెంలో కోనసీమ ముఖద్వారం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ ముఖద్వారమైన రావులపాలెంలో మా యొక్క నాయకుడి ఆదేశానుసారం, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ కొవ్వొత్తుల ర్యాలీలు చేయడమే కాకుండా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి నిర్వర్తించామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.